Hi everyone, welcome to one more mini vlog. ఇక్కడ ఏం జరుగుతుందంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి ఉత్సవాల్లో భాగంగా పాలకావడి ఉత్సవం అయితే జరుగుతుందండి. ఇదే విధంగా ప- పళనిలో జరుగుతూ ఉంద ఉంటుందన్నమాట పాలకావడి ఉత్సవం. అది మా గ్రామంలో త్రీ ఇయర్స్ నుంచి అయితే ఈ ఉత్సవం అయితే జరుపుతున్నారనమాట. ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ దగ్గర నుంచి పాలకావడి వేసుకుని ఆ, గ్రామంలో ఉన్న ప్రతి టెంపుల్కి మేళతాళాలతో అందరూ పాలకావడి భుజం మీద పెట్టుకుని ప్రతి టెంపుల్కి వెళ్ళి అక్కడున్న స్వామివారిని దర్శనం చేసుకుని ప్ర- ఊరంతా ఊళ్ళో ఉన్న ప్రతి టెంపుల్కి వెళ్ళి ఆ, స్వా అక్కడున్న స్వామివారిని దర్శనం చేసుకుని తిరిగి మళ్ళీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వచ్చి ఏవైతే పాలకావిడితో పాలు తీసుకెళ్తామో ఆ పాలతో ఆ స్వామివారికి అయితే అభిషేకం చేస్తారనమాట. అలా అభిషేకం చేసిన తర్వాత తీర్థప్రసాదాలు అయితే ఇస్తారనమాట. ఇలా పళనిలో జరుగుతుంది. అదేవిధంగా మా గ్రామంలో కూడా చేస్తున్నారు. ఓం శరవణ భవాయ నమః.